నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొలికిపూడి దగ్గర మొదలైంది. కొలికిపూడి శ్రీనివాసరావు గారి దగ్గర మొదలయ్యి సుధామాధవి గారు అంట. ఈ సుధామాధవి గారు వరకు వచ్చి ఇప్పుడు ఇక ఎవరెవరి చిట్టాలు బయటపడతాయి అనే సస్పెన్షన్లో ఉంది. ఏంటి, ఎమ్మెల్యే టిక్కెట్ల కోసము ఐదు కోట్ల రూపాయలు నేను చిన్ని గారికి ఇచ్చానని కొలికపూడి శ్రీనివాసరావు గారు మొదలుపెట్టారు. నేను ఏడు కోట్లు ఇచ్చానని చెప్పేసి సుధామాధవి గారు అంటున్నారు. దానికి సంబంధించి కొలికపూడి గారు అయితే ట్రాన్సాక్షన్స్ చూపిస్తున్నాడు, ఈవిడ రికార్డెడ్గా వీడియో ఆధారాన్ని చూపిస్తుంది. అయితే ఓకే, ఆధారాలు ఉన్నాయి, ప్రభుత్వం తన పని తాను చేసుకుపోతుంది, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. సరే, ఏం జరుగుతుంది అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు వెయిట్ అండ్ సీ. అయితే ఈలోపు ఒక బానిస కుక్క, కుక్క అనకూడదేమో, కుక్కలు కొద్దిగా విశ్వాసంగా ఉంటాయి, ఒక బానిస నక్క కూత పెడుతుంది. ఏమని కూత పెడుతున్నాయి అంటే తమ్లైన్స్ కూడా చాలా విచిత్రమైనటువంటి తమ్లైన్స్. జడా శ్రావణ్ గారిని ఉద్దేశిస్తూ సూటుగాడికి ఘాటుగా కింద గుణపం దించాడని చెప్పేసి ఒక తమ్లైన్ పెట్టి వీడియో చేశాడు. సరే, నేను చూశాను, అసలు ఏం మాట్లాడాడు ఏందని చూశాను. ఇక్కడ విచిత్రమైనటువంటి పరిస్థితి ఏంటంటే, నేను ఇతర ఇతని గురించి పర్టికులర్గా స్పందించవలసినటువంటి అవసరం లేదు. కానీ ఇతను తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి కాబట్టి, ఇతను మాట్లాడే ప్రతి మాట పార్టీకి సంబంధించినటువంటి మాట కాబట్టి, ఇతను మాట్లాడేటువంటి ప్రతి మాట తెలుగుదేశం పార్టీని ఇంపాక్ట్ చేస్తుంది కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు దానికి బాధ్యులు కాబట్టి ఖచ్చితంగా నేను కూటమికి దాన్ని ఆపాదిస్తూనే మాట్లాడతా. అయితే ఇక్కడ శ్రావణ్ గారి గురించి ఏం మాట్లాడుతున్నాడు అనేది నేను కొద్ది సెకండ్లే చూపించి నేను ఘాటైనటువంటి విశ్లేషణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రేక్షకులు కూడా మీరు వీడియోను మొత్తం చూడండి. వీడియోను మొత్తం మీరు చూసిన తర్వాత మీరే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక మాటని నోట్ చేసి పెట్టుకోండి. నోట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ మాటనే అండర్లైన్ చేసి పెట్టుకోండి. నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు. అదే సందర్భంలో ఏ పార్టీకి వ్యతిరేకమైనటువంటి మీడియా కూడా కాదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాలను మాత్రమే చెప్తాము. నిజాలను మాత్రమే చూడాలి, వినాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వీడియోను చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఇక వీడియోలోకి వెళ్తున్నాం చూడండి. ఒకసారి కొన్ని సెకండ్లు, ఫ్యూ సెకండ్స్ మాత్రమే మన రాజేష్ అనేటువంటి బానిస నక్క ఏం మూలిగిందో మీకు వినిపిస్తాను చూడండి. ఎందుకు నక్క అని సంబోధిస్తున్నానో కూడా మీకు చెప్తాను నేను, చూడండి.
చిచ్చి. నేనేమంటారంటే తెలుగుదేశం పార్టీ నాయకుల్ని టికెట్లకి డబ్బులు అమ్ముకునే సంస్కృతి మనకి మొదటి నుంచి ఉంది.
జడా శ్రావణ్ గారు, ఓకే.
టికెట్లకు డబ్బులు అమ్ముకోవడం కాదు రే, డబ్బులు టికెట్లు అమ్ముకోవడం. ఆ మాట అన్న కొంచెం ఇప్పుడు అబద్ధం చెప్పేటప్పుడు మాట తడప.
ఇక్కడ ఆయన ఏదో టికెట్లకి డబ్బులు అమ్ముకోవడమనో లేదా ఆ పదాన్ని అటు ఇటుగా అన్నాడేమో. సరే, మాట్లాడేటప్పుడు ఒక జడ్జి పదవికి రాజీనామా చేసి ఒక రాజకీయ పార్టీ పెట్టి ఆయన ప్రయత్నం ఆయన ఏదో చేస్తున్నాడు, అది సక్సెస్ అవుతాడా ఫెయిల్ అవుతాడా whatever it may be, తర్వాత కాలమేమి నిర్ణయిస్తుంది అనేది మనం పక్కన పెడదాం. ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని వెనకబడిపోయినటువంటి అంటరాని వర్గాల్లో నుంచి వచ్చినటువంటి ఆ వ్యక్తి ఒక జడ్జి స్థాయికి ఎదిగి అక్కడ ఆ పదవికి రాజీనామా, ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి ఈ రోజున చాలామంది కేసులను అడ్రస్ చేస్తూ ఒక పార్టీ పెట్టుకొని ముందుకెళ్తున్నటువంటి వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు సంస్కారం, సంస్కారంతో మాట్లాడాలి. సంస్కారం అడ్డగోలుగా పెరిగినటువంటి, అడ్డగోలుగా అక్రమంగా సంపాదించుకుంటూ ఎవడు బిచ్చమెత్తే వాడు బిచ్చానికి అనుకూలంగా మాట్లాడే వాళ్ళకి సంస్కారం ఉంటుందని నేను అనుకోను. కానీ మాట్లాడేటప్పుడు కొంత కాకపోతే కొంతైనా సంస్కారాన్ని నేర్చుకోండి, అలవర్చుకోండి. సొంత కమ్యూనిటీలకు సంబంధించినటువంటి వ్యక్తుల పట్ల విమర్శ చేయండి, నేను కాదంటలేదు. నిజాయితీగా నిబద్ధతగా ఏదైనా సద్విమర్శ ఉంటే చేయండి, డెఫినెట్గా దాన్ని నేను యాక్సెప్ట్ చేస్తాను. కానీ ఇష్టం వచ్చినటువంటి అబాస్పాలు చేస్తూ మాట్లాడేటువంటి ప్రయత్నం మాత్రం చేయొద్దు. ఇంకా
టికెట్లకు డబ్బులు అమ్ముకుంటున్నారా తెలుగుదేశం వాళ్ళు? మరి ఏ చెప్పులతో కొడాలరా బాబు మిమ్మల్ని? ఏం బతుకురా నాయన ఇది?
పొడుచుకొచ్చింది వీడికి, వీడు అని నేను ఎందుకంటున్నానో కూడా చెప్తా. వీడికి పొడుచుకొచ్చింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు డబ్బులకి టిక్కెట్లు అమ్ముకుంటున్నారంటే వీడికి పొడుచుకొచ్చింది. ఏ చెప్పులతో కొట్టాలరా నాయనా అని జడల శ్రావణ్ గారిని అంటున్నారు. ఒరే నేను అంటున్నా, ఒరే అన్నయ్య, ఒరే అన్నయ్య నేను అంటున్నా నిన్ను, గోదావరి జిల్లాలో మాలని, మాదిగని, రెల్లి ఈ మూడు కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులని, యువకులని ఒక సినిమా హాల్ దగ్గర చిన్న బైకు వివాదానికి సంబంధించి వాళ్ళ గ్రామాలకి బండి మీద ఎత్తుకెళ్ళి వినాయక స్వామి టెంపుల్లో బట్టలు ఊడదీసి పెడరెక్కలు ఇడిసి వీడియో తీస్తూ రికార్డ్ చేస్తూ మొహాల మీద ఉమ్ముతూ కులం పేరు పెట్టి దూషిస్తూ కొట్టినప్పుడు నువ్వు మాట్లాడగా మాట్లాడాలి కదా అన్నయ్య, నువ్వు మాట్లాడలేదు. మరి అప్పుడు నిన్ను ఏ చెప్పుతో కొట్టాలి? కడాన డిప్యూటీ సీఎం గారి ఇలాకాలో ఒక మాల సామాజిక వర్గానికి సంబంధించిన పేట పేటని వెలేసి ఆ పేటని బహిష్కరిస్తే వాళ్ళు టెంట్లేసుకొని దీక్ష చేస్తే ఆ దీక్షకు వ్యతిరేకంగా మాట్లాడావు నువ్వు, మీ ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడావు. అప్పుడు నిన్ను ఏ చెప్పుతో కొట్టాలి? కైకలూరు అనే ఒక సంఘటన జరిగితే మాలల్ని కడుపులో కత్తులు పెట్టి చీల్చితే అన్ని సంఘాలు వెళ్ళి మద్దతు తెలియజేస్తే అలాంటి ఘటన మీద కూడా నీ కూటమి ప్రభుత్వానికి కొమ్ము కాసి కూటమిలో ఉన్నటువంటి నాయకుల యొక్క అడుగులకి మడుగులొత్తుతూ నువ్వు మాట్లాడి దాడులు జరుగుతూనే ఉంటాయి, వాటిని ఎవరు ఆపలేరు అని మాట్లాడావు. అప్పుడు నిన్ను ఏ చెప్పుతో కొట్టాలి? ఏ కంపెనీ చెప్పుతో కొట్టాలో చెప్పు నువ్వు.
అదే అదే సంఘటనలో ఎవరైతే దోషులు ఉన్నారో ఆ దోషులకి బెయిల్ రాకోకుండా రిమాండ్లోనే కొనసాగే విధంగా కేసు వాదించి గెలిచినటువంటి వాళ్ళకి రిమాండ్ కొనసాగింపు చేసినటువంటి జడా శ్రావణ్ గారిని నువ్వంటావా చెప్పుతో కొట్టాలని? అంటే వ్యత్యాసం చెప్తున్నా. నాకు జడా శ్రావణ్ గారు అంటే ఏం ప్రేమ లేదు, అలా అని చెప్పేసి ఏం ద్వేషం లేదు. రాజేష్ అన్నయ్య అన్నా నాకేం ప్రేమ లేదు, ద్వేషం లేదు. ఒక అంశంలో ఒక కైకలూరు ఘటనే తీసుకోండి మీరు. ఒక వ్యక్తి ఏమో ఎవరైతే దోషులు ఉన్నారో ఆ దోషులకి శిక్ష పడే విధంగా, ఆ దోషులు రిమాండ్కి వెళ్ళే విధంగా కోర్టులో కేసు వాదించినటువంటి లాయరు, మాజీ జడ్జి. ఇంకొక వ్యక్తి ఏమో దాడులు జరుగుతాయి, జరుగుతూనే ఉంటాయి, వాటిని ఎవరు ఆపలేరు అని కూటమి ప్రభుత్వానికి వంత పాడినటువంటి కూటమి బానిస నక్క. ఈ నక్క శ్రావణ్ గారిని అంటున్నారు ఏ చెప్పుతో కొట్టాలి? వీణే చెప్పుతో కొట్టాలి, వీణే చెప్పుతో కొట్టాలి. జేమ్స్ అనే ఒక విద్యార్థి మీద, బీటెక్ విద్యార్థి మీద రూములో బంధించి చచ్చిపోయే విధంగా కొట్టి మూత్రం పోస్తే ఆ రోజు నువ్వు మాట్లాడలావు. అప్పుడు నిన్ను ఏ చెప్పుతో కొట్టాలి? నిన్నగాక మొన్న నిన్నగాక మొన్న ప్రకాశం జిల్లాలో చీమకుర్తి మండలంలో బండ్లమూడి గ్రామంలో మాదిగలని నడి రోడ్డు మీద కొట్టారు. ఆ అంశం పట్ల ఏమన్నా మాట్లాడేవా? అప్పుడు నిన్నే చెప్పుతో కొట్టాలి. ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గంలో అంబేద్కర్ గారి యొక్క పటం పెట్టుకొని ఊరేగింపు జరుగుతుంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి అగ్రకులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు అడ్డుకున్నారు. కడాన మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మంత్రి నియోజకవర్గంలోనే అలాంటి సంఘటన జరిగితే అప్పుడు నువ్వు పెదవి విప్పల. పెదవి విప్పకుండా ఉన్నందుకు నిన్ను ఏ చెప్పుతో కొట్టాలి? తెనాలిలో దళితుల్ని నడి రోడ్డు మీద కూర్చోబెట్టి బూటుకాళ్ళతో కాళ్ళను తొక్కుతూ అరికాళ్ళ మీద లాఠీలతో కొట్టినప్పుడు వాళ్ళదే తప్పు, గంజాయి బ్యాచ్ దళితులని నువ్వు డిబేట్లో మాట్లాడావు, ఏబిఎన్ డిబేట్లో, టీవీ ఫైవ్ డిబేట్లో. అప్పుడు ఏ చెప్పుతో కొట్టాలి? ఏ చెప్పుకి ఏ పెంట అద్ది నిన్ను కొట్టాలి చెప్పు. సరే, జడా శ్రావణ్ గారి గురించి పక్కన పెడదాం. ఏ చెప్పుతోటి ఏ పెంటని, అది మనిషిదా పందిదా కుక్కదా నక్కదా, ఏ పెంటద్ది నీ మొహాన్ని కొడితే నీకు సిగ్గొత్తని చెప్పు. రాదే. గతంలో ఒకసారి కూడా కొలికపూడి శ్రీనివాసరావు గారికి సంబంధించి కూడా ఆ నియోజకవర్గంలో ఎప్పటి నుంచో పాతుకుపోయినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఉంటారు. అప్పటి వరకు కొలికపూడి శ్రీనివాసరావు గారు ఎవరనేది ఆ తిరువూరు నియోజకవర్గంలో తెలియదు. ఈయనకేదో పార్టీ టికెట్ ఇచ్చింది. పార్టీ టికెట్ ఇచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి నాయకులు ఎలా చెప్తారో అలా ఫాలో అవ్వాలని చెప్పేసి వెధవ మాట్లాడాడు. అంటే పార్టీకి ఎలక్షన్ టైంలో కొంత సహకారం అందించి ఫండ్ ఇస్తే వాళ్ళు మోచేతి నీళ్లు తాగుతూ ఉండాలా? తిరువూరు నియోజకవర్గం అనేది ఎవడి బాబుగాడి సొత్తు? ఎవడి బాబుగాడి సొత్తు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ ఇస్తే ఆ reserved constituency doctor B R Ambedkar గారి యొక్క సొత్తు. అది ఆ సొత్తుగా వచ్చింది. ఓపెన్లో ఏమి ఇవ్వాలా చంద్రబాబు నాయుడు గారు అయినా ఎవరైనా టికెట్ ఓపెన్లో ఎవరు? అవును, తెలుగుదేశం పార్టీకి కానీ, వైసీపీ పార్టీకి కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీకి కానీ, బీఆర్ఎస్ కానీ, సిపిఎం కానీ, సిపిఐ కానీ, ఏ పార్టీకైనా సరే ఫండ్స్ ఇస్తారు. ఫండ్స్ ఇచ్చారని చెప్పేసి ఫండ్స్ ఇచ్చినటువంటి వ్యక్తులకి వాళ్ళ మోచేతి నీళ్లు తాగుతూ పార్టీ అధినేతలు పనిచేస్తున్నారా?
తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం పార్టీకి అనేక మంది విరాళాలు ఇస్తారు. విరాళాలు ఇచ్చినటువంటి ప్రతి వ్యక్తికి చంద్రబాబు నాయుడు గారు జవాబుదారీగా పనిచేస్తున్నారా? వాళ్ళు అసాంఘిక కార్యక్రమాలు చేసినా కానీ వాటిని ప్రోత్సహిస్తూ కూర్చున్నారా? తిరువూరు నియోజకవర్గంలో ఎవరెవరో అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ప్రతిఘటించుకుంటూ ఆయన యొక్క పోరాటాన్ని కొనసాగించుకుంటూ వెళ్తున్నారు ఎమ్మెల్యే గారు. దాన్ని తప్పుపడుతూ కూడా ఈ విధవ వీడియో చేశాడు. వీటన్నిటిని వీటన్నిటిని ఒక అంశం, సరే కొలికపూడి గారిది ఒక అంశము, రెండవది జడా శ్రావణ్ గారిది ఒక అంశం. వీడికి ఈ దళిత కమ్యూనిటీలో, ఎంటైర్ దళిత కమ్యూనిటీలో ఎవరు కూడా మంచోళ్ళు కనిపించరు, ఒక్కరు కూడా మంచి. నేనున్న రాజేష్ గారికి టికెట్ నిరాకరించినప్పుడు, ముందు అనౌన్స్ చేసి తర్వాత నిరాకరించినప్పుడు నేను వీడియో చేశా, ఖచ్చితంగా ఇవ్వాలి, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి నేను చేశా. తర్వాత మందకృష్ణ మాదిగ గారిని ఘాటైనటువంటి విమర్శలు, ఘాటై సద్విమర్శలు చేస్తే ఓకే, అలా ఎలా అని చెప్పేసి విమర్శలు చేసినప్పుడు అలా కాదు, అలా చెయ్యకూడదు, ఇది పద్ధతి అని చెప్పేసి నేను రాజేష్ గారి మీద వీడియో చేశా. మళ్ళా రాజేష్ గారికి ఎంఆర్పిఎస్ శ్రేణులు లేనివి ఉన్నవి అన్నీ కలిపి ట్రోల్స్ చేస్తుంటే అలా చెయ్యకూడదు, సిద్ధాంతపరంగా వీరేమైనా విమర్శలు ఉంటే చేయండి అని మళ్ళీ, అంటే ఒక వ్యక్తిలో ఉన్నటువంటి పాజిటివ్ని పాజిటివ్గా చెప్పండి, ఒక వ్యక్తిలో ఉన్నటువంటి నెగిటివ్ని నెగిటివ్గా చెప్పండి. ఇతనికి ఈ రాజేష్ మహాసేన అనేటువంటి వ్యక్తికి ఎంటైర్ దళిత కమ్యూనిటీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాళ్ళ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు తప్పితే ఎవ్వరు మంచోళ్ళు కానీ, ఈయనకి ఎవరు సునీల్ గారు మంచోళ్ళు అనిపించరు, జడా శ్రావణ్ గారు మంచోళ్ళు అనిపించరు, ఎవరైనా ఏ కమ్యూనిటీకి అంటే మాలైనా మాదిగైనా డొక్కలైనా గొడగలైనా గోసంగైనా ఎవరైనా ఎస్సీ కమ్యూనిటీలో ఈయనకి ఒక్కళ్ళు కూడా మంచోళ్ళు కాదు. ఈయన మంచోడు. ఈయన ఎందుకు మంచోడయ్యా అంటే ఈయన అన్ని పార్టీల మోచేతి నీళ్లు తాగి ఈ రోజున బలిసిపోయి ఉన్నాడు, స్ట్రాంగ్ అయిపోయి ఉన్నాడు, గట్టిగా ఉన్నాడు, ఆర్థిక బలంతో కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. ఓకే, ఇవన్నీ పక్కన పెడితే నాకు బాగా బాగా హృదయాన్ని రగిలించేసినటువంటి అంశం ఏంటంటే ఇతని ఛానల్ని ఇతని ఛానల్ లోగోని మీరు ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఓపెన్ చేసి చూస్తే ఒక వైపున రౌండ్ సర్కిల్లో మీకు డిస్ప్లే అవుతుంది చూసుకోండి, ఒక వైపున అంబేద్కర్ గారి యొక్క ఫోటో ఉంటుంది, మరొక వైపున ఈ రాజేష్ యొక్క ఫోటో ఉంటుంది. ఎరా అన్నయ్య నేను అడుగుతున్నా, ఒరే సన్నాసి, ఒరే చవట, ఒరే దద్దమ్మ, ఈ భారతదేశంలోనైనా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ గడ్డ మీదైనా, ఈ భారతదేశపు గడ్డ మీదైనా, ఈ ప్రపంచపు గడ్డ మీదైనా, ఈ విశ్వ మానవాళిలో అంబేద్కర్ గారికి సమానమైనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా? మరి ఎందుకురా ఇలా పెట్టుకున్నావు అంబేద్కర్ గారితో సమానంగా నీ ఫోటో ఏంటి? ఇంకొకటి ఓకే, దాన్ని కూడా నేను క్షమించేశాను, ఏదో ఇన్స్పిరేషన్ కోసం పెట్టుకున్నారేమో, ఎప్పుడో స్టార్టింగ్లో నుంచి ఉంది కాబట్టి దాన్ని కూడా నేను క్షమించి వేశాను. ఇంకొకటి ఏంటంటే పోస్ట్ ఏదైనా ఆ ఛానల్లో పోస్ట్ పెట్టినటువంటి ప్రతిసారి మీకు డిస్ప్లే చేస్తూ ఇస్తున్నా చూసుకోండి, పోస్ట్ పెట్టినటువంటి ప్రతిసారి రాజేష్ మహారాణి పెట్టి సన్ ఆఫ్ అంబేద్కర్ మహారాణి పెడుతున్నారు. సన్నాసి వెధవ, నీకు పెట్టుకో మహారాణో మాలానో మాదిగానో ఏదో పెట్టుకో, తోక పెట్టుకో, నువ్వు కాదంటాను నేను. అంబేద్కర్ గారిని ఒక కులాన్ని కట్టను కట్టేస్తావారా పనికి మాలని సన్నాసి?
అంబేద్కర్ మహారాణి పెడతావా? రాజేష్ మహాసేన సన్నాఫు అంబేద్కర్ మహారాణి పెడుతున్నాడు. ఓకే, అంబేద్కర్ గారి దేవుడితో సమానం, ఆయనకు పుట్టానని చెప్పుకో, నేను కాదంటలేదు, మంచిదే, మంచి ఆలోచన అది. కానీ అంబేద్కర్ గారి పేరు చివర మహారాణి పెట్టేటువంటి హక్కు నీకు ఎవడిచ్చాడరా? అంటే అంబేద్కర్ గారిని ఒక కులానికి పరిమితం చేస్తావా? ఈ దేశంలో ఉన్నటువంటి వేలాది కులాలకి భవిష్యత్తునిచ్చినటువంటి వ్యక్తి, ఈ దేశంలో ఉన్నటువంటి వెనకబడినటువంటి వర్గాలకి హక్కులు ఇచ్చినటువంటి వ్యక్తి, ఈ దేశంలో ఉన్నటువంటి కోటాను కోట్ల మంది మహిళలకి, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి మహిళలకి స్వేచ్ఛనిచ్చినటువంటి వ్యక్తి ఈ రోజున ఇండియాకు సంబంధించినటువంటి మహిళా క్రికెటర్లు వరల్డ్ కప్ను తీసుకొచ్చారు. ఆ స్వేచ్ఛ ఎక్కడి నుంచి వచ్చింది? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. హిందూ కోడ్ బిల్లు కోసం హిందూ కోడ్ బిల్లు కోసం న్యాయశాఖ మంత్రి పదవిని తృణప్రాయంగా వదిలేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఒక కులాన ఘటన కట్టేసేటువంటి ప్రయత్నం చేస్తావా? ఒక కులాన ఘటన కట్టేసేటువంటి ప్రయత్నం ఏంది ఇది? ఏంది ఇది? ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఒక పార్టీకి అధ్యక్షుడు అయ్యాడంటే, ఆ పార్టీ ద్వారా ముఖ్యమంత్రి అయ్యాడంటే ఎవరి పుణ్యం అది? అంబేద్కర్ గారి పుణ్యం. మీ కూటమిలో ఉన్న జనసేన అనే ఒక పార్టీ పెట్టుకున్నారంటే ఎవరి పుణ్యం అది? అంబేద్కర్ గారి పుణ్యం. బీజేపీ అనే ఒక పార్టీ వచ్చిందంటే ఎవరి పుణ్యం అది? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క పుణ్యము. ఈ దేశంలో ఈ దేశంలో రాణుల కడుపుల్లో నుంచి రాజులు పుట్టే ఆ రాజులు ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రజలను ఏలేటువంటి తత్వంలో నుంచి, ఆ తాత్విక విధానంలో నుంచి, ప్రజల్లో నుంచి ప్రజల ఓట్ల ద్వారా ఈ దేశాలని రాష్ట్రాలను ఏలేటువంటి రాజులను, ముఖ్యమంత్రుల్ని, ప్రధానమంత్రులను తయారు చేసుకునే శిష్టాన్ని ఇచ్చాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అలాంటి వ్యక్తిని కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, లింగాలకి సంబంధం లేకుండా, ఆర్థిక వెనుకబాటులతో సంబంధం లేకుండా, ఆస్తులతోటి భూములతోటి సంబంధం లేకుండా, వ్యక్తులతోటి వ్యక్తిగత అంశాలతోటి సంబంధం లేకుండా ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వ్యక్తికి ఈ భారతదేశంలో ఓటు హక్కులు కల్పిస్తే, అలాంటి వ్యక్తిని ఈ భారతదేశంలో ఉన్న అన్ని సామాజిక వర్గాలకి న్యాయం చేసినటువంటి ఏకైక నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి నూట ఇరవై కోట్ల మందికి పైగా ప్రజలు ఈ రోజున సుభిక్షంగా ఉంటున్నారంటే అది భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం. ఒక బీసీ ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ఉన్నారంటే అది భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం. ఆ రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క గొప్పతనం. అలాంటి వ్యక్తిని ఒక కులాన ఘటన, సన్నాసుల కుల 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 పునాదుల మీద ఏ అంశాన్ని, ఒక జాతిని కానీ ఒక ఖ్యాతిని కానీ దేన్ని నిర్మించలేమని చెప్తాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మీరు వాడుకోండి బాయ్ కులం కార్డులు, మీరు వాడుకోండి, మిమ్మల్ని ఎవడొద్దన్నాడు? మీరు వాడుకోండి కులం కార్డులు, మీ ఇష్టం వచ్చినప్పుడు మీ ఇష్టం వచ్చిన సందర్భానికి కులం కార్డులు వాడుకోండి. దాన్ని మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఎందుకు ఆపాదిస్తారు ఆ కులాన్ని? మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఎందుకు ఆపాదిస్తారు? ఓకే, నేను అంటున్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలు నగరం నడిబొడ్డులన, గ్రామాల నడిబొడ్డులన ఎందుకు లేవు అనేది ఒకసారి తెరిచి ఆలోచిస్తే మీలాంటి పనికిమాలిన వెధవల వల్లే లేవు. ఎట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏ ఉద్దేశంతో చేశాడో కానీ విజయవాడ నగరం నడిబొడ్డున అంబేద్కర్ గారి యొక్క ఆ స్థాయిలో అంత పెద్ద విగ్రహం పెట్టడం కూడా ఖచ్చితంగా హ్యాట్స్ ఆఫ్, ఎవరికైనా నేను ధన్యవాదాలు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మంచిగా పెన్షన్ ఇస్తున్నాడు, ఎక్కువ పెంచిస్తున్నాడు, ఆయనకి నేను హ్యాట్సాప్ చెప్తా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్థాయిలో విజయవాడ నగరం నడిబొడ్డున అంబేద్కర్ గారి యొక్క విగ్రహం పెట్టడానికి నేను సెల్యూట్ చేస్తాను. దాన్ని కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తూ, అపరిశుభ్రం చేస్తూ, వాళ్ళకి అక్కడున్న కార్మికులకు జీతాలు ఇవ్వకోకుండా, అక్కడున్న స్టాఫులకు జీతాలు ఇవ్వకోకుండా దాన్ని పాడు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నా కానీ మాట్లాడవు. ఏం చెప్పుతో కొట్టాలి నిన్ను చెప్పనయా ఎవరనయా, నిన్ను ఏ చెప్పుతో కొట్టాలి? ఆ అంశాలు ఏం మాట్లాడవు. కానీ ఒక రాజకీయ పార్టీ పెట్టుకొని ఆయన గెలుస్తాడా ఓడుతాడా, ఒకోటి వస్తుందా రెండోట్లు వస్తాయా పదోట్లు వస్తాయా, ఇండిపెండెంట్ ఆయన సొంతగా ప్రయత్నం చేస్తున్నాడు. ఆ ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తులను దయచేసి వెనక్కి లాగాలని ప్రయత్నం చేయ. ఈ కమ్యూనిటీల్లో పుట్టి, ఈ దళిత్ కమ్యూనిటీల్లో పుట్టి, ఈ మాలామాది కమ్యూనిటీల్లో పుట్టి ఒక రాజకీయ పార్టీ పెట్టే స్థాయికి వెళ్ళడమే గొప్ప అంశం. వాళ్ళు సక్సెస్ అవుతారా లేదా అనేది పక్కన పెడతాం. మనకవి జాతకావు కదా, మనం మనకవి జాతకావు కదా. ఒకనాడు వైసీపీ సంఖ లాగుతాం, వాళ్ళు ఇచ్చేటువంటి మోచేతి నీళ్లు తాగుతాం. ఒకనాడు జనసేన సంఖ లాగుతాం, వాళ్ళు పోసేటువంటి మోచేతి నీళ్లు తాగుతాం. ఒకనాడు టీడీపీ సంఖ లాగుతాం, నాకుతూనే ఉంటాం. ఎన్ని అవమానాలకు గురి చేసినా ఏం పదవి లేకపోయినా కానీ అధికారంలో ఉన్నారు కాబట్టి నాకుతూనే ఉంటాం. నాకు నువ్వు నాకు వాళ్ళ సంఖ సక్కెరేసుకో, నాకు నాకేం అభ్యంతరం లేదు. కానీ కమ్యూనిటీని విధ్వంసం చేయాలని చూ చూడకు, ఈ జాతులని విధ్వంసం చేయాలని చూడకు, మహానుభావులని ఒక కులాన ఘాటను కట్టాలని చూస్తే మాత్రం తిప్పుకొట్టే ప్రయత్నంలో భాగంగా ఎవరిని లెక్క చేయమని చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకసారి ఆలోచించుకోవాలని, ఇవి మీ పార్టీకి సంబంధించినటువంటి మాటలుగా మేము భావిస్తున్నాము. నూటికి నూరు శాతం అది నిజం. ఎందుకంటే ఆయన మీ పార్టీకి సంబంధించి అధికార ప్రతినిధి కాబట్టి. లేదు అవి మా పార్టీకి సంబంధం లేదంటే అతనికి పార్టీకి సంబంధం లేదు, నా వ్యక్తిగతము, ఒకవేళ ఈ వ్యాఖ్యలు నేను చేసినందుకు క్షమాపణ చెప్తున్నానన్నా చెప్పించండి. లేదంటే జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు గమనిస్తున్నారు. ఈ గమనించినటువంటిది విప్లవంగా మారితే, అది ఓటు రూపంలో మారితే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం త్వరలోనే గద్దె దిగుతుంది అనేది మర్చిపోవద్దని, అక్కడ దాకా మీరు తెచ్చుకోకుండా ఇలాంటి వెధవలపైన ఇలాంటి చవటలపైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ నిజాలను మాత్రమే మాట్లాడుతుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.